అనుకు తెలుసుకుందాం అనుకున్నాం కదా. శ్రీమన్నారాయణుడు అవతారాలలో రామ కళ్యాణంలో సీతమ్మ స్వామిని కళ్యాణం చేసుకుంది, రుక్మిణీమాత కృష్ణునితో వివాహం ఆడింది, అలాగే మరి గోదమ్మ కూడా వివాహం చేసుకుంది. అయితే వారిలాగా అలా వివాహం చేసుకొని వెళ్ళిపోలేదు మన గోదాదేవి. ముప్పై పాసురాలతో వ్రతాన్ని ఆచరించి మనందరికీ కూడా ఆ పాటలు కేవలం తిరుపావై ముప్పై పాటలు పాడితే చాలు, మనం కూడా అలా తరించి శ్రీమన్నారాయణుని చేరగలం అంటూ ఆండాళ్ తల్లి మనకు తెలియచేసింది. అది గోదమ్మ వారి యొక్క గొప్పతనం. కలియుగ ఆరంభంలో తొంభై ఎనిమిదవ సంవత్సరంలో నళనామ సంవత్సరంలో ఆమె అవతరించి మనందరినీ కూడా తరింపచేసినటువంటి తల్లి గోదాదేవి. ఆమె కూడా సీతమ్మ వారి వలె. సీతాదేవి ఎక్కడ దొరికింది? దశరథ మహారాజుకు. జై శ్రీమన్నారాయణ. సీతాదేవి ఎక్కడ దొరికింది అంటే ఆమె కూడా నాగలి దున్నుతూ ఉన్నప్పుడు, జనక మహారాజు దున్నుతూ ఉన్నప్పుడు ఆ నాగేటి చాలు అంటారు కదా, అక్కడ దొరికింది. ఆవిడ అయోనిజ. అలాగే మన గోదాదేవి కూడా తులసి వనంలో అవతరించింది. మరి ఆ సీతమ్మ వారి వలె గోదాదేవి కూడా అయోనిజయే. ఆ తల్లి మనందరికీ మార్గదర్శకమయ్యి కలియుగంలో కూడా అర్చావతారాన్ని చేరుకోవచ్చు అని తెలియజేసింది. సాక్షాత్తు రంగనాథుణ్ణి చేరుకుంది. ఆ రంగనాథుడు వారు సాక్షాత్తుగా ఈ భూమండలం భూ భూమండలంలోకి అవతరించినటువంటి అర్చావతారం, మొట్టమొదటి అర్చావతారం రంగనాథుడు. పరమాత్మ ఐదు అవతారాల్లో మనకు చూపిస్తాడు. ఐదు ఏంటవి? పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చారూపాలు. ఈ ఐదు రూపాలలో కూడా మనము పరవాసుదేవుణ్ణి చేరుకోలేము, క్షీరాబ్ది నాథుణ్ణి చేరుకోలేము, రామకృష్ణాది అవతారాలను మనం చేరుకోలేము, కలియుగం ద్వాపరంలో లేము కాబట్టి. అలాగే మనలో ఉన్న అంతర్యామిని చూడలేము, కానీ ఎదురుగా ఉన్నటువంటి అచ్చా
మా వానరమాయనం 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 మా స్వామి చదువుతుండో తర్వాత మీరు చదువురమ్మా దివ్య గారు.
అలాగే స్వామి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నీలాతుంగస్తనగిరితటే స్తుప్తముద్భోద్య కృష్ణం పారార్ధ్వం శృంసివిశ్వ.